Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మేమైతే ఇంకా ఏసీ అయితే ఫిట్ చేస్తున్నాము. సో లోపలైతే ఉంది, మీకు అందరికి చూపిస్తాను.
ठीक है जी। Okay okay.
AC వచ్చేసి టూ డేస్ అయిపోయింది. ఇంక మేము ఒక రూమ్లోనే పెట్టేసాము. మళ్ళీ ఎప్పుడైతే ఫిట్టింగ్ చేయడానికి వస్తారో సర్వీసింగ్ వాళ్ళు, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంక వాళ్ళు ఓపెన్ చేస్తారు కదా అనేసి మేమైతే ఓపెన్ చేయకుండా ఒక రూమ్లో అయితే పెట్టేసామండి. ఇది మేము ఆర్డర్ పెట్టిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత అండి ఇంకా సర్వీసింగ్ వాళ్ళు అయితే వస్తారనమాట. ఇంకా వాళ్ళే ఇంకా మేము కాల్ చేస్తే వచ్చారు, ఫిట్టింగ్ చేస్తే చేస్తున్నారండి. ఫస్ట్ అయితే వాళ్ళకి మాకు అడిగారు ఎక్కడెక్కడ చెయ్యాలి ఏంటి అనేసి అంటే కనుక ఇంకా మేము ఉండేది ఒకటే రూమ్కి కదా అనేసి ఈ రూమ్కి అయితే తీసుకున్నాం. వన్ పాయింట్ ఫైవ్ టన్ అనమాట ఏసీ. ఇక్కడ చూడండి డస్ట్ అయితే, అండ్ ఎందుకంటే పైనుంచి వాళ్ళు హోల్డ్ చేస్తారనమాట పైప్ బయటకు తీయడానికి ఏసీ కోసము. అక్కడ నుంచి మనకి ఇన్వర్టర్ కూడా పెడతారు కాబట్టి సో అక్కడ నుంచి కింద చూడండి ఎంత ఉంది, డైరెక్ట్గా లోపల నుంచి బయటకు ఒక పెద్ద హోల్ అయితే పెట్టేస్తారు.
వాళ్ళు ఫిట్ చేసి వెళ్ళిపోయారు. ఇదంతా డస్ట్ అయితే ఉంది, ఇంక ఇద్దరం కలిసి చెయ్యాలండి ప్రస్తుతం. మళ్ళీ కొత్తగా ఇంటికి వచ్చినట్లు అయిపోయిందండి. ఏమేసి ఏమో కానీ చల్లగా ఉంటుంది అనుకుంటే మాత్రం ఈ పని అంతా ఇప్పుడు చేయవలసి వస్తే వస్తుంది.
రావడంతోనే ప వేసి అయితే పెట్టించారండి. ఏమండి ఇదిగోండి పైన అయితే ఫిట్ చేస్తారు.
हाँ।
సో డీటెయిల్స్ అన్నీ మీకు అయితే చూపి చెప్తానండి, ఇంకా అలా చూస్తూ ఉండండి. కంపెనీ వచ్చేసి మీరు ఆల్రెడీ చూసుంటారు. ఇక్కడ చూడండి డస్ట్, ఇదంతా గోడ వెనకాల నుంచి లోపల నుంచి ఒకటి హోల్ అయితే పెడతారు మనకి. ఇదంతా క్లీన్ చేసినప్పటికీ సరిపోద్ది. అక్కడ ఒకటి పెట్టేశారు అట్లా హోల్, లోపల నుంచి బయటికి ఇట్లా పెట్టేసి దానికి పైపు ఇట్లా పెట్టారు, ఏదోదో చేశారు, ఒక వన్ అవర్లో చేశారు. ఏంటి ఇదే dual inverter air compression.
हम्म। ये
So ఇదే మెయిన్ కదా.
हम्म।
ఇంక ఇదిగోండి ఇది బయట అయితే ఆ విధంగా ఇక్కడ బయటకు అయితే ఇట్లా వచ్చింది. ఇది ఇంకా అటు సైడ్ పెడదాం అనుకుంటే కనుక అక్కడ అవ్వదు, ఇంక ఇక్కడ పెట్టాం లేదు, ఇక్కడ పెడదాం అనుకున్నాము, మళ్ళీ పిల్లలు టచ్ చేస్తారు కదా అనేసి ఏం పెట్టలేదు. సరే గాయస్, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకుంటాము, చూస్తూ ఉండండి. ఈ బెడ్ అయితే ఇదిగోండి సపరేట్గా మళ్ళీ తీసేసాము. ఒకసారి ఇటు చూడండి, ఇద్దరం ఇప్పుడు కలిసి చేయాలి. ఇంకా పిల్లలు వచ్చేసరికి మేమైతే క్లే చేసేసి అప్పుడు చూపిస్తా, ఓకేనా? ఏసీ ఎట్లా వర్క్ అవుతుంది ఏంటనేది. ఇదిగోండి వంట కూడా చేసేసాను. చేశాక ఇప్పుడు మేము స్టార్ట్ చేసుకోవాలి. సో ఇదొక ఇప్పుడు అండి ఇక్కడ వాషింగ్ మిషన్ అనమాట. ఇది కూడా తీసుకున్నాము, దీని డీటెయిల్స్ కూడా చెప్తాను నేను. ఇది ఇంక ఇది కూడా ఫిట్ చేయాలి, ఈవినింగ్ అయింది. ఇక్కడ టూ అయితే పెట్టారండి ఇక్కడ వరకు అయితే. ఇది ఇంకా వాష్రూమ్లో వాష్రూమ్లో పెట్టేస్తే ఫిట్గా సరిపోద్ది. ఇది ఇంకా ఏదో ఒకటే యూజ్ చేస్తే బెటర్ కదా అనేసి ఇక్కడ ఈ వాష్రూమ్లో అయితే పెట్టేస్తున్నాము వాష్రూమ్ వాషింగ్ మిషన్.
ఓకే గైస్, ఫైనల్లీ మీరు ఎప్పటి నుంచో అక్క తీసుకోండి అక్క తీసుకోండి అని అంటున్నారు కదా, అలాగే అవ్వదేటో డో డోర్ ఎట్లా వచ్చేద్దా?
చూడు
వచ్చింది కరెక్ట్గా.
నేను అదే అంటాను, అందుకే ఇటు సైడ్ పెడితే
డిస్టర్బెన్స్ ఉండదు కదా బోర్డు, ఎందుకంటే దీనికి ఇక్కడ బోర్డు లేదండి. ఇదిగోండి ఈ రూమ్కి అసలు చాలా బోర్డులు తక్కువ.
ఇక్కడ బోర్డు పెట్టాడు అనుకో, డిస్టర్బెన్స్ ఉండదు, మనకి అన్నిటికీ ఇబ్బంది ఉండదు.
ఆహా, సెమీ వాషింగ్ మిషన్ ఇక్కడ ఈ వాష్రూమ్ ఇంకా అవ్వదులే.
మళ్ళీ ఇక్కడ మనం సపోజ్ స్నానం చేసుకోలేని అవుతుంది సడన్. ఆహా చెప్తాను, సడన్ చేసుకోలేని అవుతుంది.
ఇక్కడైతే ఇక్కడ పెట్టిస్తే అయిపోద్ది అయితే చిన్న బోర్డు, అందుకే తేవడం బాగుంది.
అదే అంటాను, అది అందుకే నేను చెప్పాను వచ్చింది.
అది పిలిపించు. ఇంకా పని అయితే అవుతూ ఉందండి. ఇదిగోండి అదైతే ఫిట్ చేశారు, మొత్తం కూడా పెట్టేసాము ఏసీ. ఇంకా దీనికి సంబంధించినవన్నీ కూడా బోర్డ్స్ అయితే ఇక్కడ పెడుతున్నారండి. ఇది పెట్టారు ప్రస్తుతానికి.
ఏసీ అయిపోయిన తర్వాత మేమైతే నెక్స్ట్ డే అనమాట షాప్కి వచ్చామండి. సండే మాత్రమే ఒక అవుట్ పాస్ ఉంటుంది, ఆ రోజు అయితే వచ్చామండి. ఇక్కడ ఇంకా టీవీ అనమాట, పిల్లల కోసం ఎల్ఈడి తీసుకోవడానికి వచ్చాము. సో ఏం తీసుకోవాలో మాకైతే తెలియట్లేదు. నార్మల్గా సెకండ్ హ్యాండ్ తీసేసుకుందాం అనుకుంటున్నాము, కానీ మళ్ళీ అప్పుడు కూడా ఖరాబ్ అయిపోయింది కదా తీసుకోలేదండి, కొత్తదే తీసుకున్నాము. అండ్ అయితే ఓకే అనమాట. ఇక్కడ చాలా చూసాం బ్రాండ్స్వి ఇన్వర్టర్ కూడా. సో మాకైతే ఇంకా అది ఆ ప్రైస్ మాకు తగ్గట్టుగా ప్రైస్ ఉందన్నమాట. మరి ఎక్కువ high twenty two twenty four twenty ఫైవ్లో ఉన్నాయి, కానీ మేము ఎయిటీన్ థౌజండ్లోనైతే ఇది తీసేసుకున్నామండి. ఇంకా మాకు ఇంకా ఇంటికైతే పంపించారు, ఆటోలోనే తెప్పించామండి.
ये चीज ना जोर संभाल के।
हाँ ठीक है। नहीं अभी अगले वाले हम भेजेंगे तो उनकी भी गारंटी गारंटी दे देंगे ना, उन लोग भी बोनस लेंगे।
సో ఇంక ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇంకా మేమైతే ఏమేమి తీసుకున్నాం అన్నీ కూడా తీసుకుని వస్తున్నారు. కింద అయితే ఆటో ఉంది. ఇంకా ఫైనల్లీ కింద అయితే వచ్చేస్తుందండి ఐటమ్. ఫస్ట్ ఐటమ్ ఇది, అండ్ సెకండ్ ఐటమ్ లోపలైతే ఉందన్నమాట. అన్నీ కూడా కొత్తవని కొత్తవండి. ఇంకా కింద నుంచి మళ్ళీ పైకి అయితే తీసుకుని రావాలి. ఇంకా లోపలైతే ఫిట్ చేసేయాలి. మీకు ఆల్రెడీ తెలిసిపోయింది కదా ఏంటనేది. ఇదిగోండి ఫస్ట్ ఐటమ్ అయితే వచ్చేసింది ఇన్వర్టర్. సెకండ్ అయితే ఎల్ఈడి స్మార్ట్ టీవీ అయితే కింద ఉంది. ఇప్పుడైతే ఇది కూడా ఫిట్ చేసేయాలి ఇన్వర్టర్ కూడా, ఇది కూడా కొత్తగా తీసేయాలి. సో ఇంకా ఇక్కడ కూర్చోవచ్చు, ఫిట్ చేస్తున్నారు. అయితే ఇన్వర్టర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం టీవీ అయితే ఫిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఓపెన్ చేయాలి. సో పిల్లల కోసం కూడా హాలిడేస్ వచ్చాయి కాబట్టి వాళ్ళు చూసుకోవడానికి అయితే ఇది తీసుకొని వచ్చాము. ఇంకా ఇప్పుడైతే ఓపెన్ అయితే అవుతుంది. ఇంకా దేనికి కూడా పూజ చేయలేదండి, అన్ని కొత్త వస్తువులని. ఇప్పుడు ఇది ఇక్కడైతే ఫిట్ చేసేయాలి. ఫస్ట్ రూమ్లో అయితే ఫిట్ చేస్తున్నాము. ఓపెనింగ్ వీడియో డ్యామేజ్ ఉన్నా కూడా ఈ వీడియో ద్వారా చూసుకోవచ్చు.
ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ గిమేజ్
సో కొత్త పీస్ కాబట్టి
ఆహా అది తెలుస్తుంది.
రిమోట్ వచ్చింది.
విత్ స్టాండ్ స్టాండ్ అవుతుంది.
क्या करना है इसको? गत्ते को पकड़, गत्ते इसको हटाओ।
ఎస్, ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఖాళీ ఉందో ఇక్కడైతే ఫిట్ చేయాలండి మన టీవీ అయితే, స్మార్ట్ టీవీ. ఇదిగోండి ఇక్కడైతే ఫిట్టింగ్ అయితే అయిపోయింది ఇన్వర్టరు. ఇంకా ఇన్వర్టర్ కూడా మార్నింగ్ పూజ చేస్తాను. జస్ట్ ఇన్వర్టర్ ఫిట్ చేస్తారు అంతేనే. ఇంక ఇవన్నీ కూడా బయట పెట్టారు కదా, వీటితోనైతే ఫిట్ చేస్తున్నారు. ఎలా ఉందంటే ఫైనల్గా ఇక్కడైతే పెట్టేస్తున్నారు. పైకి పైన కదా ఆ చిన్న స్టాండ్ ఆగుతుందా?
रुकेगा ना भाई?
हाँ हाँ, क्यों नहीं रुकेगा।
ఇది పైన నొక్కు ఆగుతుందా లేదా? భయ్యా रुकेगा, इतना पतला है।
टीवी हाँ, कितना भारी है। हैं?
सीधा तो थोड़ा सा क्रॉस हो गया।
थोड़ा सा आपके साइड डाउन लग रहा है।
इधर।
हाँ यस।
ठीक है। అమ్మో ఇవన్నీ ఇప్పుడు చేసుకున్నామంటే తీరిపోతుంది. సామాన్లు అన్నీ ఎక్కడొక్కడే ఉన్నాయి.
అయితే డౌట్ రావచ్చండి ఆర్మీ వాళ్ళకి ఏంటంటే ఏసీ ఎలా ఉందా అనేసి. సో అవన్నీ నేను డీటెయిల్స్ చెప్తానండి. ఫస్ట్ అయితే పూజ చేసేస్తాను. సో మేమైతే అసలు తీసుకోమేమో అనుకున్నాము, ఇంకా తీసుకోవాల్సి అయితే వచ్చింది. అంత వేడండి అసలు, మీరు ఆలోచించుకోండి ఎన్ని అనమాట. లాస్ట్ అండమాన్లు ఉన్నప్పుడైనా మాకు అంత ఒక్కే లేదు, పంజాబ్లో చాలా ఉందన్నమాట. సో అందుకోసమే కంపల్సరీ తీసేసుకున్నాము ఏసీ అనమాట. సో ఇది ఎంత అయిందనేది మీకు కావాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ప్రస్తుతానికైతే ఇక పూజ అయితే ఇక్కడ చేస్తాం, జస్ట్ సింపుల్గా అంతేని. ఇది ఎల్జీ తీసుకున్నాం మేము, ఎల్జీ అండ్ ఫైవ్ స్టార్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఫైవ్ స్టార్ సెకండ్ ఐటమ్ అనమాట. సో ఇది శాంసంగ్ తీసుకున్నామండి. శాంసంగ్ది థర్టీ టూ ఇంచ్ అనుకుంటా, థర్టీ టూ ఇంచ్ మీకు కనిపిస్తుంది కదా ఎల్ఈడి. ఇది ఇప్పుడు హాలిడేస్ వచ్చేసింది కదా పిల్లలకి, అందుకోసం అయితే తీసుకోవాల్సి వచ్చింది. యాక్చువల్గా నార్మల్గా అయితే తీసుకోకపోతుండే, బట్ ఇంకా పిల్లలకి హాలిడేస్లో ఇదైనా చూడొచ్చు కదా, మనకైతే మొబైల్స్ ఉంటాయి, బట్ పిల్లలకి అప్పుడప్పుడు కొంచెం ఎక్కువగా ఎక్కువ వేయను, జస్ట్ అప్పుడప్పుడు ఇంకా వేయడానికి కొత్త టీవీ తీసుకున్నాము. అప్పుడు అండమాన్లో ఏంటంటే పాత టీవీ సెకండ్ హ్యాండ్ తీసుకున్నాను, ఖరాబ్ అయిపోయింది అనమాట. అందుకోసమే ఇంకో కొత్త తీసుకున్నాము. వీలుంటే ఇక్కడ సేల్ చేసేస్తాం వెళ్ళేటప్పుడు, లేదంటే ఇది మేము పట్టుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇది సెకండ్ హ్యాండ్ అయితే అయిపోయింది టీవీ, ఇదిగోండి ఇదనమాట. అండ్ ఇప్పుడు థర్డ్ వన్ ఇన్వర్టర్ అయితే పూజ చేయండి. ఇన్వర్టర్ వచ్చేసి ఓకియా, మీరు ఒకసారి ఆన్లైన్ ప్రైస్ కూడా చూడండి. ఇక్కడ మాకు ఎంత పడింది అంటే ఎయిటీన్ థౌజండ్ అండి, ఓకే పడింది. అండ్ టీవీ వచ్చేసి శాంసంగ్ తీసుకున్నాము.
ఇంకా ఇవన్నీ కూడా స్టాండ్ కూడా దీంతోనే ఇచ్చారనమాట స్టాండ్. సో బార్గెన్ చేస్తే ఎంత ఒక టూ త్రీ హండ్రెడ్ మాత్రమే తగ్గించారు, ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ ఏం తగ్గించలేదు. సో సర్వీసింగ్ కూడా ఇంకా సర్వీసింగ్ తెలుసు కదండి, ఇంకా సపరేట్ సపరేట్ ఉంటాయి. ఏసీకి మాత్రము మనకి ఇంక్లూడింగ్ అందులోనే వచ్చిందనమాట. ఇక్కడైతే ఇదిగోండి ఇన్వర్టర్ కూడా పూజ చేస్తాం. ఇక్కడ ఇన్వర్టర్ లేకపోయినా కూడా అవ్వదండి, అస్సలు అంటే అసలు అవ్వదు. కరెంట్ ఊరికే పోతా ఉంది కాబట్టి ఇంకా ఇది అయితే తీసేసుకున్నాము కంపెనీ. ఇది జపాన్ కంపెనీ అనమాట, జపాన్ ఏదో చెప్పారు. సో ఇంకా బాగుంది కదా అనేసి ఇంకా తీసేసుకు ఇదిగోండి. సో ఇన్వర్టర్ అయితే అసలు ఇక్కడ పంజాబ్లో కంపల్సరీ అండి, ఉండాల్సిందే. అండ్ లైట్ అయితే ఎంత విపరీతంగా తీస్తున్నారో. ఆల్రెడీ విలేజ్లో అయితే ఒకటి ఉంది ఇన్వర్టర్, మళ్ళీ ఇక్కడ అయితే తీసేసుకున్నాము. ఇక తప్పనిసరిగా తీసుకున్నామండి. మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే తీసేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అండ్ సెకండ్ హ్యాండ్లో అమ్మినా కూడా ఇంకా వేస్ట్ అండి, అంటే తక్కువ ప్రైస్కి అడుగుతూ ఉంటారు కాబట్టి ఇది తీసుకుని అయితే వెళ్ళిపోదాం అనేసి కొత్తగా తీసేసుకున్నాము. అండ్ టీవీ కూడా అదే ఉద్దేశంతో అనమాట. సో ఇంకా మీకు ఇప్పుడు ఫ్యామిలీ పెడతా కనుక అన్నీ ఉండాలన్నమాట. ఈ ఉన్న టూ ఇయర్స్కి మేము తీసుకున్న ఐటమ్స్ మామూలుగా లేవన్నమాట. అండి ఇక్కడైతే బోర్డ్స్ అనమాట, ఇవి సపరేట్ అనమాట. వీటికి కూడా మళ్ళీ మేమే పెట్టించాము. బోర్డ్స్ అయితే అస్సలు కూడా ఎక్కడ లేవు. సో ఇక్కడ వచ్చేసి ఇగోండి వైఫై పెట్టించామండి. ఇక్కడ కూడా ఊర్లో ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఏంటంటే నాకు నెట్ స్లో ఉంది అండ్ పిల్లలు కూడా ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి అండ్ టీవీకి కూడా వస్తుంది కాబట్టి మేము వైఫై అయితే కూడా పెట్టించాము. ఇదిగోండి గైస్ ఇక్కడ వైఫై. సో వైఫైతో పాటు ఇది త్రీ థౌజండ్ సిక్స్ మంత్స్కి ఫ్రీ అనమాట. తర్వాత నుంచి మనం ఫైవ్ హండ్రెడ్ అట్లా పే చేసుకోవాలి వైఫై, ఎందుకంటే టీవీకి యూజ్ అవుతుందని మనకి టీవీ కూడా కనెక్ట్ చేసుకున్నాం మేము, అందుకోసమే వైఫై అయితే పెట్టడం జరిగింది.
ఎంత చక్కగా పడుకుంటున్నామంటే ఏసీ వచ్చిన తర్వాత నిజంగా అండి చాలా మిస్ అయిపోయాం అనుకున్నాను ఇన్ని ఇయర్స్. కానీ ఏసీకి అలవాటు అయిన వాళ్ళు మాత్రం బయటికి వెళ్ళలేకపోతున్నామండి. సో ఇన్ని రోజులైతే ఏసీలోనే ఏం లేము. విలేజ్లో కూడా నేను మా హస్బెండ్ తీసుకుంటామంటే నేను ఏం చెప్పేదానంటే వద్దు ఇంక ఏసీ అలవాటు అయితే కనుక మనం ఇంక బయటికి వెళ్ళలేం కదా అనేసి అన్న అనేదాన్ని నేను. అలాంటిది ఏసీ మీద పట్టు పట్టానండి. ఫైనల్గా ఏసీ అయితే మా వారితోనైతే కొనిపించేసాను. ఇదిగోండి పూజ కూడా అయిపోయింది. అండ్ చాలా మందికి డౌట్ ఉంది కదండి, మీరు ఆర్మీ పర్సన్స్ కాబట్టి మీకు అలో ఉందా అనేసి మీకు డౌట్ అయితే ఉండొచ్చు. ఏసీ యాక్చువల్గా ఉండదండి, ఎవ్వరికి కూడా ఉండదు. నార్మల్గా కూలర్ కూడా అలో అనేది మనకి ఇక్కడ ఇవ్వరనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా పంజాబ్లో చాలా వేడి ఉంటుంది కాబట్టి ఎండలు బా మామూలుగా ఉండదు. మేము అందులో టాప్ ఫ్లోర్ ఉన్నామన్నమాట, అంటే మూడో ఫ్లోర్ కాబట్టి కంపల్సరీ ఎండ అయితే బాగుంది. అండ్ వాళ్ళ పర్మిషన్ ఎప్పుడైతే ఇస్తారో మేము అప్పుడు వెంటనే కొనుక్కున్నామండి. సో నార్మల్గా అయితే వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మనం తీసుకోవాలి, మా ఓన్గా అయితే మేము తీసుకోవడానికి అయితే లేదు. సో ఇంకా అలా అనేసి ఈ పర్మిషన్ ఇచ్చినప్పుడు తీసుకుంటే బెటర్, మళ్ళీ తర్వాత ఇవ్వకపోతే మళ్ళీ ఇది అనేసి ఇక ఈ విలేజ్ వెళ్ళేటప్పుడు ఇది తీసుకుని వెళ్ళిపోతాం. ఎలా ఇంట్లో లేదు కాబట్టి ఇక్కడైతే తీసేసుకున్నామండి. ఫైనల్గా మేమైతే ఎల్జీ ఫైవ్ స్టార్ అయితే తీసుకున్నాము. సో దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒకసారి సర్చ్ చేసుకోండి. సో నేను కూడా ఇంకా ఆన్లైన్లోనే తెప్పించాను అనమాట.
ఇది మనకి ఫైవ్ ఇయర్స్ అనుకుంటా వారంటీ.
ఫైవ్ స్టార్ అని ఎల్జీ. ఫైనల్లీ ఏసీ అయితే వచ్చేసిందో. పూజ కూడా మనకి ఏసీతో పాటు కంపల్సరీ అండి స్టెబిలైజర్ అయితే ఉండాలండి. అందుకోసమే మేమైతే పెట్టించాము, లేదంటే నార్మల్గా అయితే పెట్టించకపోతుండే, కానీ కంపల్సరీ అండి. ఇంత కట్ చేసిన తర్వాత మాకైతే మొత్తం ఇంకా వన్ ల్యాక్ వరకు అయితే దగ్గర దగ్గర అండి, అన్నిటితో కలిపి అనమాట నేను చెప్తున్నాను. నార్మల్గా ఇప్పుడు మేము కొన్ని కూడా వాషింగ్ మిషన్ అవన్నీ, వాషింగ్ మిషన్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ లేని, బట్ ఈ త్రీ వచ్చేసి కొత్తవేని. అండ్ ఫ్రిడ్జ్ వాటితో అన్నిటితో నేను ఇంక్లూడ్ చేసేసుకొని ఇక్కడ మాకు ఖర్చు అయిందంతా కూడా వన్ ల్యాక్ దగ్గర దగ్గర ఆ లక్ష వరకు అయితే అయిందండి. ఇదనమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.